హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు అయితే తమ్ముడిది రిసెప్షన్ ఉందనమాట. దానికోసం అయితే రెడీ అయిపోతున్నాం. రూమ్ అంతా అయితే మెస్సీ మెస్సీ చేసేసాం. ఎవ్రీ టైం వస్తామా, ఆ బ్యాగ్స్ అన్నీ అక్కడ తీస్తాం, డైలీ సర్దుతాం. పగలంతా ఏమో అవి తీసి ఇవి తీసి చూసుకుంటాము, మళ్ళీ అక్కడ పెట్టేస్తాము, మళ్ళీ నైట్ సర్దుతాం, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇలా అయిపోతుంది అనమాట. మేము వచ్చినప్పుడు ఇల్లు క్లీనింగ్ ఉండడం కొంచెం కష్టమే, అది అలవాటు అయిపోయింది. ఎందుకంటే నేను, మా ఆయన, మాకు ఇద్దరు పిల్లలు, మళ్ళీ అలాగే అక్క వాళ్ళు, అక్కకు ముగ్గురు పిల్లలు, ఇంక ఇంతమంది ఉంటాం, తమ్ముళ్ళు, మేమంతా ఒకే ఇంట్లో ఉంటాం కాబట్టి వచ్చినప్పుడు అంతా ఇక్కడే టైం స్పెండ్ చేస్తాం కాబట్టి క్లీన్గా ఉండాలంటే కొంచెం కష్టమే. ఆ రిసెప్షన్ కానీ పెళ్ళికి కానీ పిల్లల్ని రెడీ చేసే రెస్పాన్సిబిలిటీ అయితే నాదండి. ఎప్పుడైనా సరే ఏ అకేషన్ ఉన్నా సరే పిల్లల వరకు నేను రెడీ చేస్తాను. మేము పిల్లలు కలిసి రెడీ అవ్వడానికి కావాల్సినవన్నీ మా అక్క సెట్ చేస్తుంది అనమాట. ఇలా తేవడం అక్క రెస్పాన్సిబిలిటీ అయితే వాటిని సెట్ చేయడం నా రెస్పాన్సిబిలిటీ. నేను పిల్లల్ని రెడీ చేసుకొని వాళ్ళని చూసి మురిసిపోతుంటే మా అక్క వచ్చి నన్ను రెడీ చేసి నన్ను చూసి మురిసిపోతుంది అనమాట. మా ఇద్దరి శారీస్ అయితే మీకు తెలుసు కదండి, అక్కే సెట్ చేసింది. ఇవి లాస్ట్ 2 డేస్లో వీటిని కొనుక్కొచ్చి అలాగే వాటి వర్క్ చేయించి అవన్నీ చేయించిందండి. లాస్ట్ 2 డేస్లో అనుకోకుండా ఫస్ట్ వేరే శారీస్ అనుకున్నాం మామూలుగా సింపుల్గా. మేము ఇప్పటి వరకు మగ్గం వర్క్ ఎప్పుడు ట్రై చేయలేదండి. ఆ బ్లౌజెస్కి అంత అమౌంట్ పెట్టి చేయించడం అనవసరం అని అలాగే అనుకున్నాము. కానీ ఇప్పుడైతే అసలు అలాగా మామూలుగా ఎలాంటి శారీ కట్టినా వర్క్ లేని బ్లౌజ్ వేసుకునే వాళ్ళు చాలా తక్కువ. అక్క చెప్పింది నీకు వర్క్ చేయిస్తాలేమ్మా, నేను ప్లెయిన్గానే ఉంచుకుంటాననేసి. నేను ఒప్పుకోలేదు. కుదిరితే ఇద్దరం వర్క్ చేయించుకుందాం, లేకపోతే సింపుల్గా వేసేసుకుందాం నార్మల్ బ్లౌజెస్ అని అనుకున్నాం. కానీ చక్కగా వర్క్ కూడా లాస్ట్ 2 డేస్లో చేసి ఇచ్చారండి. మంచిగా సెట్ అయిపోయింది. ఒకే దానికి కాకుండా ఇలాగ కొంచెం మల్టీ కలర్లో చేయించుకున్నాము. ఇంకా 2 డేస్లో వస్తుందనగా సెట్ చేసేసింది అనమాట. ఈ శారీస్ అయితే వర్క్ చేయించి అలాగే స్టిచ్చింగ్ చేయించి అలాగే శారీకి కుచ్చులు అవన్నీ వేయించి తీసుకొని వచ్చింది. ఈ శారీస్ తెచ్చినప్పుడు కూడా సేమ్ అంతే, రెండింటి పిక్స్ పంపించి నీకు ఏది కావాలని అని అడిగింది. నేను అన్న ఆల్రెడీ నాకు రెడ్ కలర్ శారీస్ 2 ఉన్నాయి, నాకు వద్దులేమ్మా రెడ్ అనేసి అన్నాను. పిల్లలు అక్క నీకు రెడ్ చాలా బాగుంటుంది నాన్న, చాలా బాగుంటుంది అనేసి అని అన్నదనమాట. సరే అక్క నా ఏది నచ్చితే అది చేయించేసా అంటే పాపం తనకి రెడ్ అండ్ ఇది నేను వేసుకున్నాను కదా గ్రీన్, అది నచ్చినా కూడా నాకు బాగుంటుంది అనేసి నాకు స్టిచ్ చేయించింది. ఎంత లక్కీనో నాకు ఇలాంటి అక్క దొరకడం అయితే. మిగిలింది తను స్టిచ్ చేయించుకుంది. ఈ చిట్టి తల్లికి వేసుకున్న డ్రెస్సులు కూడా అక్క సపరేట్గా క్లాత్ తీసుకొని అలాగే గూగుల్లో డిజైన్స్ అవి వెతికి స్టిచ్ చేయించింది. భలే సెట్ అయినాయి కదా. క్లాత్లు సపరేట్ సపరేట్గా చూసినప్పుడు నాకు అంత అనిపించలేదు, కానీ స్టిచ్ చేయించి వేసుకున్నాక పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు. మా అక్క ఏదైనా సెలెక్ట్ చేసేటప్పుడు అక్క ఇది అంతగా అనిపించలేదేమో అని అంటే ఒంటి మీద వేసుకున్నాక చూడవే ఎంత బాగుంటుంది అంటే ఖచ్చితంగా చూసిన దానికన్నా కూడా అది కరెక్ట్గా అక్క అనుకున్నట్లు స్టిచ్ చేయించి వేసుకున్నాక సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది శారీస్ కానీ ఇలా సెట్ చేయడం కానీ తన సెలెక్షను. మేమైతే కొంచెం స్పీడ్గానే రెడీ అయిపోయాం, పిల్లలు మేము వదిన వాళ్ళంతా. తర్వాత తమ్ముడిని రెడీ చేయడం కోసం అనేసి వెళ్తున్నాము. మా అక్క త్వరగా రమ్మ వాళ్ళని రెడీ చేద్దామనేసి అందరినీ బ్యాలెన్స్ చేయాలని చూస్తుంది అనమాట. మేము రెడీ అవుతున్నప్పుడే గోల, చేతికి పౌడరు అవన్నీ అప్లై చేసుకొని వాడికి అక్కడ రెడీ చేయడం కోసం అనేసి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తుంది అనమాట. త్వరగా రా త్వరగా రా అనేసి ఇంక వెళ్ళి ఇక్కడ తమ్ముడిని అయితే రిసెప్షన్ కోసం రెడీ చేస్తున్నాము.
ఇంకా అమ్మాయి అబ్బాయి అయితే రెడీ అయిపోయారు. ముందు రోజైతే వర్షం పడింది బాగా. స్టేజ్ అనుకున్నారు కదా మళ్ళీ ఇబ్బంది అయిపోతుందేమో అనుకుంటే చక్కగా ఆ రోజు రిసెప్షన్ రోజు మార్నింగ్ అయితే చక్కగా ఎండ వచ్చేసి అదంతా కొంచెం డ్రై అయిపోతే అక్కడే బయట కొంచెం ఇంటికి కొంచెం డిస్టెన్స్లో, అంటే అందరు రావడానికి కొంచెం అదంతా కూర్చోవడానికి అదంతా కంఫర్ట్గా ఉండేలాగా ఇంటికి కొంచెం డిస్టెన్స్లో ఫ్రీగా ఉండే దగ్గర అయితే స్టేజ్ వేశారు. స్టేజ్ మీద మా తమ్ముడు చూస్తుంటే ఎంత చక్కగా కనిపిస్తున్నాడో, అదే చెప్తున్నాను చాలా బాగున్నావు నాన్న అనేసి. మేమంతా పూలు పెట్టుకోలేదని మళ్ళీ అప్పటికప్పుడు తమ్ముడోళ్ళు తీసుకొని బజార్కి వెళ్ళేసి పూలు అయితే తీసుకొచ్చింది అక్క మా అందరి కోసం. ఇలా అన్నీ నోటీస్ చేస్తుందండి, పిల్లలకి ఏం తక్కువైంది అంటే ఒక్కళ్ళని చూసుకోవడమే కష్టం. ఇలా అందరికీ ఏ రోజు ఏ శారీ వేసుకోవాలి, ఏ జ్యువెలరీ పెట్టుకోవాలి, మళ్ళీ నా శారీ మీదకి బ్యాంగిల్స్ సెట్ చేయడం కోసం 2-3 షాప్స్ తిరిగిందంట కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా అలాగానే చూసి. ఎవరికైనా ఏదైనా నచ్చితే ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది, కట్టుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తాం కదా. మా అక్క అయితే అలా కాదనమాట. ఏదైనా శారీ చూసినా, జ్యువెలరీ సెట్ చూసినా, మా చెల్లి వేసుకుంటే ఇది ఎలా ఉంటుంది అలా ఆలోచించి ముందు తీసి పెట్టుద్ది అనమాట. లేకపోతే నా ముఖం నేను ఇక్కడుండి శారీస్ కానీ జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ ఏమైనా కొనుక్కోవాలంటే అసలు అయ్యే పనేనా. అందుకని అన్నీ నాకు అక్కే చూసుకుంటుంది. నేను వచ్చేటప్పుడు నాకు ఇష్టమైనవి, పిల్లలకి ఇష్టమైనవి, ఈవెన్ మా వారికి ఇష్టమైనవి కూడా అలాగే ఏదైనా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అలా నచ్చి వాటి ఫొటోస్ అలా క్లిక్ చేసి పెట్టినప్పుడు ఇలాంటివి ఏమైనా ఉంటే చూడమ్మా అంటే ఖచ్చితంగా వెతికి అది తెచ్చే వరకు మాత్రం అంటే దగ్గర దగ్గరగా ఉండేలాగా చూసి అవన్నీ గుర్తుపెట్టుకుంటుంది. నేను తెమ్మన్నానని చెప్పానని సంగతి కూడా నాకు గుర్తుండదు అనమాట. అవన్నీ చూసుకొని మళ్ళీ నాకు అవన్నీ అందించి ఉన్న రోజులు నాకు ఇష్టమైనవన్నీ తినిపించి మళ్ళీ నేను వెళ్ళేటప్పటికి పచ్చళ్ళని స్నాక్స్ అని ఎవరన్నా అమ్మ చేసి పెట్టుద్ది కదా, కూతుర్లు వెళ్ళేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన పచ్చళ్ళు అవన్నీ చేసి పంపిస్తుంటుంది కదా, అలాగా నాకు అక్క తీసుకొస్తుంది అనమాట. అక్కడి నుంచే చేసుకొని ఆ వంటలు చాలా బాగా చేస్తుంది. సున్నుండలని అవని ఇవని నాకు చేసుకొని తీసుకొని వస్తుంది అనమాట. ఇంకా తర్వాత అమ్మాయిని అబ్బాయిని ముందు పెట్టే ముందు ఐదుగురు వచ్చి అక్షంతలు అవి వేయాలంటే వెళ్ళి వేసేసాము. తర్వాత మా వాడు పాకెట్ ఏదో ఊడిపోయింది. ఇంకా అదంతా సెట్ చేసేలోపు ఈలోపు మా చిన్నోడు వచ్చాడు. వాళ్ళని మేము వేరే డ్రెస్ వేసుకోండి అని చెప్పాము, చిన్నోడికి అన్నయ్యకి కలిపి. వాళ్ళు అది కాకుండా షూస్ దొరకలేదని నార్మల్ ఫార్మల్ డ్రెస్ వేసుకొని వచ్చేసారు. ఇంక ఈలోపు మావారు వచ్చి నీ కొడుకు రెడీ అవ్వలేదా అంటే నువ్వు వెళ్ళి రెడీ చేసుకోపో అని చెప్పారనమాట. ఇంకా స్టేజ్ మీద ఉన్న పెళ్లి కొడుకుని స్టేజ్ని వదిలిపెట్టేసి నేను ముందెళ్ళి మా వాడిని రెడీ చేసుకొని వస్తాననేసి ఇంకా తమ్ముడిని రెడీ చేసుకోవడానికి అయితే వెళ్ళాను. పెళ్లి కొడుకుని మహిని చూసుకోవడానికి అక్క వదిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా అందుకనేసి నేను వెళ్ళి మా చిన్నోడిని రెడీ చేసుకొని వచ్చాను. ఇంకా అన్న తమ్ముడు కూడా వాళ్ళు రెడీ అవ్వలేదుగా, వాళ్ళు చెప్పిన డ్రెస్ వేసుకోలేదా. నేను అక్క ఫోన్ చేస్తే అక్క అటు నుంచి వచ్చింది. ఇంకా అందరం రెడీ అయ్యి స్టేజ్ దగ్గరికి వచ్చినప్పుడు మా నాన్న హ్యాపీనెస్ చూడాలి.
లే సరిపోద్దిరా. పక్క జరగండి, పక్క జరగండి.
చెస్ట్ చూడు ముందుకు పెట్టిండు ఇంకా. అరుంధతి నక్షత్రము మామ, అరుంధతి నక్షత్రంగా చూపిస్తున్నాడు చూడు అత్తకి ఇప్పుడు.
ఆ రోజైతే మా నాన్న హ్యాపీనెస్ హ్యాపీనెస్ కదా అందరిని చూసి. మా హరి వదిన ఇక్కడే ఉందండి, పిల్లల దగ్గర ఉందన్నమాట తను. ఇంక మేము వెళ్ళి మా వాళ్ళందరినీ తీసుకొని వచ్చాము. మా వారు కూడా చూసారు కదా ఎంత సరదాగా ఉంటారో. ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ ఆయనే తీశారండి. అండ్ నువ్వు చక్కగా నీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయి చాలు అనేసి, అంటే నన్ను పట్టించుకో, నన్ను చూసుకొని తిన్నావా లేదా అని అడుగు, ఇవేమీ లేవు, ముందు నీ ఫ్యామిలీతో నువ్వు ఉండు అనేసి. అసలు నేను ఫోన్ సంగతి కూడా మర్చిపోయాను. మొత్తం వీడియో క్లిప్పింగ్స్ చాలా వరకు ఆయనే తీశారు. ఇంకా స్టేజ్ దగ్గరికి వచ్చాక మేమందరం అయితే కొన్ని పిక్చర్స్ అయితే దిగాము. ఒక ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలంటే డబ్బులు కానీ ఆస్తులు కానీ వీటన్నిటికన్నా కూడా అందరం కలిసి ఉంటాం చూడండి, అదే నిజమైన హ్యాపీనెస్. గొడవలు అనేవి అందరికీ వస్తూనే ఉంటాయి, కానీ ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఇవన్నీ మర్చిపోయి కలిసిపోయి ఉంటాం చూడండి, అది నిజమైన హ్యాపీనెస్ అంటే. చూసారు కదా చక్కగా మా ఇంట్లో వరకు అయితే కోడళ్ళు కానీ, అలాగే అల్లుళ్ళు కానీ, కూతుర్లు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళంతా ఇంత చక్కగా ఉండడం చూసి మా అమ్మ నాన్నకైతే ఎంత ఆనందం. మా నాన్న ఫేస్ చూస్తుంటేనే ఆ రిసెప్షన్ రోజు అంతా ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. నేను చూడండి మా వారిని పక్కన వదిలేసి మా అమ్మ వాళ్ళతో కలిసి పిక్చర్స్ దిగుతున్నాను. ఇంకా తర్వాత తమ్ముడు వాళ్ళు స్టేజ్ మీదకి వెళ్ళేసి ఇంకా అందరం ఒకసారి పిక్చర్స్ దిగుదాం అంటే మా ఫ్యామిలీ వరకు అనేసి వెళ్ళాము. అమ్మ, నాన్న, వదిన, అలాగే అన్నయ్య, తమ్ముళ్ళు, మేము అందరం కలిసి మా వారు అందరం కలిసి ఒక పిక్చర్ దిగుదాం అనేసి వెళ్ళాము. ఈ ఫ్రేమ్లో అయితే మా బావగారు ఒక్కళ్ళే మిస్ అయ్యారు. పాప ఆయన ఆఫ్రికాలో ఉన్నారు, రావడానికి ట్రై చేసినా లీవ్ దొరకలేదు. ఆయన కూడా ఉండుంటే బాగుండు అనిపించింది, అంటే అలా గుర్తుగా ఉండిపోయేది ఒక పిక్చర్ అన్నా అందరం కలిసి అనేసి. మా అమ్మ నాన్నకి ఇంకా ఆస్తులు అలాగే డబ్బులు ఇవన్నీ ఎందుకండి, మమ్మల్ని చూసుకుంటే చాలు వాళ్ళకి కడుపు నిండిపోతుంది. మా నాన్న అదే అన్నారు, ఎవరికి దొరికింది ఇంతకంటే ఆనందం, అందరికీ గొప్ప గొప్ప ఆస్తులు ఉన్నాయి, అలాగే చాలా డబ్బులు ఉన్నాయి, కానీ నాలాంటి ఫ్యామిలీ ఎవరికి ఉంది అని ఆయన మురిసిపోతున్నారు. అంటే అందరికీ ఉంటుంది, కానీ ఎవరిది వాళ్ళకి గొప్ప కదా. మా నాన్న ఆనందం ఆనందం కదా ఆ రోజు ఆయన ఫేస్ చూస్తూనే ఉండిపోయాం మేమందరం అయితే. మేము స్టేజ్ మీదకి వెళ్ళాక కూడా చాలామంది అయితే మమ్మల్ని చూసి గోవిందరాజ్ చక్కగా ఉంచుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని, అంటే కూతుర్ని అలాగా మంచి ప్లేసెస్లో ఇచ్చారు, కోడల్ని అలాగా మంచిగా తెచ్చుకున్నారు, మంచిగా ఉన్నారు అనేసి అని అనుకున్నారు అనమాట. మేము ఎప్పుడో ఒకసారి రేర్గా వెళ్తాం కదా, అందుకనేసి అందరూ మేము వెళ్ళినప్పుడు కొంచెం విచిత్రంగానే చూస్తారు, ఎప్పుడు వచ్చారు ఏంటి అనేసి. అలాగా అంతకుముందు అంతా మేము హాస్టల్స్లో చదువుకున్నాం కాబట్టి ఉన్నది ఊర్లో తక్కువ, అందుకనేసి మేము ఎక్కువ ఎవరికి తెలీదు. ఎప్పుడైనా వచ్చినప్పుడు అందరూ మంచిగా పలకరిస్తారు, మేము అలాగే వాళ్ళని పలకరిస్తాము. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మా మేనత్తలు ఇద్దరిని కూడా పిలుచుకొని ఒక పిక్చర్ అయితే తీసుకున్నాము. అంటే మా నాన్న వాళ్ళ అక్క అలాగే చెల్లి. ఇంకా ఆ తర్వాత టోటల్ ఫ్యామిలీ, మా నాన్న, మా నాన్న తమ్ముళ్ళు, మా నాన్న అక్క, మా నాన్న చెల్లి, అలాగే పిల్లలైతే అందరు రాలేకపోయాము. అంటే మా అత్తయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళు రాలేదు మ్యారేజ్కి అలాగా.
ఇంక తర్వాత మా పిల్లలు, అలాగే అక్క పిల్లలు, మా బాబాయ్ కొడుకులు, కోడళ్ళు, అలాగా కొంతమంది అయితే మిస్ అయ్యారు. ఉన్న వాళ్ళ వరకు అయితే ఇది మొత్తం టోటల్ ఫ్యామిలీ అనమాట మా నాన్నది. ఇంకా చిన్న బాబాయ్ అయితే చనిపోయారు. వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి వచ్చింది కానీ రిసెప్షన్కి లేదనమాట. మా నాన్న అయితే ఆ ఇంటికి పెద్ద కొడుకు. మా నాన్నకి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక అక్క, ఒక చెల్లి. మా ఫ్యామిలీలోకి వచ్చిన మా వదినమ్మలు కూడా చక్కగా కలిసిపోయారు. మా ఫ్యామిలీకి తగ్గట్టుగా వాళ్ళు చాలా త్వరగా చేంజ్ అయిపోయారు. అంటే ఎవరికైనా సరే కొంచెం వాళ్ళ పుట్టింట్లో వేరుగా ఉంటుంది, అత్తగారింట్లో వేరుగా ఉంటుంది కదా, అలా చాలా బాగా కలిసిపోయారు. ఎవరైనా సరే త్వరగా మింగిల్ అవ్వాలంటే ఎదుటి వాళ్ళు బిహేవ్ చేసే బిహేవియర్ని బట్టే వాళ్ళు కూడా త్వరగా సెట్ అయిపోతారండి. మన పద్ధతులు మనవే, వచ్చిన వెంటనే నేర్చుకోవాలి, అలాగే ఉండాలంటే వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. అక్కడే నెగిటివ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత పాజిటివ్గా వాళ్ళతో బిహేవ్ చేస్తే వాళ్ళు అంత త్వరగా మన ఫ్యామిలీతో మింగిల్ అయిపోయి మన పద్ధతులన్నీ నేర్చుకొని మన ఫ్యామిలీ అనుకొని మనతో ఉండిపోతారు. లేకపోతే ఒక ఆడపిల్లకి పుట్టింటి నుంచి అత్తగారింటికి ఇంటికి వెళ్ళగానే నెగిటివ్ వైబ్స్ తగిలినాయి అనుకోండి, మన ఫ్యామిలీ అని అనుకోవడానికి చాలా ఇయర్సే టైం పడుతుంది. మావాడైతే రిసెప్షన్కి వచ్చిన వాళ్ళందరినీ వదిలేసి అక్క మీరు రండి, అన్న మీరు రండి, ఇంకా మమ్మల్నే పిలిచే పనిలో ఉన్నాడు. ఇంకా నిజానికి ఆ ఆల్బమ్ అంతా మేమే నిండిపోయి ఉంటామేమో. చెరి కానీ ఫొటోస్ దిగుదు రారా అంటే చాలా బతిలాడాలి. కానీ సార్ అయితే మా తమ్ముడు ఫోన్ తీసుకొని చక్కగా అక్కడ స్టేజ్ దగ్గర నించొని ఒకటే ఫొటోసు వీడియోసు, వాడు ఫోన్ అయితే ఫుల్ అయిపోయి ఉంటుంది. అక్కడ వచ్చిన వాళ్ళంతా వీడిని చూసి ఒకటే నవ్వుకోవడం. ఎంత సీరియస్గా ఫోటోగ్రాఫర్ కన్నా కూడా ఫొటోస్ చాలా సీరియస్గా డెడికేటెడ్గా తీస్తున్నాడు అనమాట. వచ్చిన వాళ్ళకి బోర్ కొట్టకూడదని మా బాబాయ్ పక్కన డాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టించారు. రిసెప్షన్ చూడడానికి వచ్చిన వాళ్ళకంటే డాన్స్ ప్రోగ్రామ్ చూడడానికి వచ్చిన వాళ్ళే చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా ఆల్రెడీ ఒక సైడ్ అయితే భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మేము కొంచెంసేపు స్టేజ్ దగ్గర ఉన్నాక ఇంకా ఆల్రెడీ తమ్ముడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాడు. ఇంకా మేమందరం భోజనాలకైతే వచ్చేసాము. వీళ్ళిద్దరైతే మా పిన్ని బాబాయ్, అంటే మా నాన్న ఉన్నారు కదా, మా నాన్న వాళ్ళ నాన్న తమ్ముడు పిల్లలు అనమాట. వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ముళ్ళు. వాళ్ళకు కూడా నలుగురు పిల్లలు అనమాట. వాళ్ళు నలుగురు బాబాయిలు, వాళ్ళ పిల్లలు కూడా ఇలా చాలామందే ఉంటాం మేమైతే. మాది కొంచెం పెద్ద ఫ్యామిలీనే. సేమ్ ఎప్పట్లాగానే ఒక లైన్ అంతా ఖాళీ అయ్యే వరకు వెయిట్ చేసి ఒక లైన్ ఖాళీ అయిపోయాక అందరం వెళ్ళి కూర్చొని తిన్నాం అనమాట. అవతల మా బాబాయ్ పిన్ని వాళ్ళు అరుస్తున్నారు అనమాట, ఎక్కడ ఖాళీ అయితే అక్కడ వెళ్ళి కూర్చోండి అనేసి. మేము ఒక గంట లేట్ అయినా పర్లేదు కానీ అందరం ఒకే చోట కూర్చోవాలనేసి ఇంకా లైన్ ఖాళీ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఖాళీ అయిపోయాక వచ్చి కూర్చున్నాము. ఫుడ్ తినే దగ్గర కూడా మా నాన్న అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక రౌండ్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. కానీ ఆయన ఫుడ్ తినడానికి కూర్చోలేదు. రా నాన్న తిందు అంటే మిమ్మల్ని చూడగానే కడుపు నిండిపోయింది అని అంటాడు. ఇంకా ఆనందంతో ఆ రోజంతా ఆయన తిరుగుతూనే ఉన్నాడు. మా అమ్మ అయితే మమ్మల్ని, వదిల్ని, అలాగే పిల్లల్ని చూసుకొని ఎంత మురిసిపోతుంది, ఎంత చక్కగా ఉన్నారు నా పిల్లలని. అంటే ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు అనమాట. అలాగే మా అమ్మకు కూడా నా పిల్లలు ఎంత చక్కగా ఉన్నారు, ఎంత బాగా కనిపిస్తున్నారో అనేసి మా అమ్మ దిష్టి తగలకూడదని మాకు దిష్టి చుక్క కూడా పెట్టింది.
అందరం భోజనాలు కంప్లీట్ చేసేసి మళ్ళీ స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళాం. ఈలోపు తమ్ముడు మళ్ళీ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారు. మేము చూడండి పెళ్లి కూతుర్ని పక్కన నెట్టేసాం, పిల్లల్ని నెట్టేసాం, మా వారిని నెట్టేసి ఓన్లీ మేము వరకే దిగుతున్నాం. అంటే వీళ్ళు నలుగురు, సారీ వీళ్ళు ఐదుగురు, మా అన్నయ్య తమ్ముళ్ళు, అలాగే నేను అక్క అనమాట. ఈలోపు ఈ మోనా జషు ఆ ట్రెడిషనల్ వేర్ వేస్తే అది కంఫర్ట్గా లేదనేసి పోయి మళ్ళీ టీషర్ట్ జీన్స్ మార్చుకొని వచ్చారు. మా బాబాయ్ అయితే బలవంతంగా మోనాని తీసుకెళ్ళి ఆ స్టేజ్ మీద డ్యాన్స్ వేయించాడు అనమాట. ఆయనకు మోనా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. మా నాన్న మా బాబాయ్కి ఇద్దరికి అనమాట. ఒకవైపు స్టేజ్ మీద మా బాబాయ్, స్టేజ్ దగ్గర మా నాన్న నించొని మనవరాలను చూసి మురిసిపోతున్నారు, ఎంత చక్కగా డాన్స్ వేస్తుందో అనేసి. నెక్స్ట్ అయితే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అలాగే మా ఫ్యామిలీ మొత్తాన్ని స్టేజ్ మీదకి పిలిపించి కొంచెం సేపు అయితే ఆట పట్టించారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఈవెంట్ వాళ్ళు. అంటే వీళ్ళిద్దరు బావా మరదలు కదా, ముందు నుంచే మీకు పరిచయం ఉందా, ముందు నుంచే మీకు తెలుసా అనేసి ఇలాగా కొంచెం ఫన్నీ ఫన్నీ క్వశ్చన్స్ వేసి ప్రపోజ్ చేయమని చెప్పేసి అలాగా వాళ్ళని ఆట పట్టిస్తుంటే కింద మా పిన్ని బాబాయ్ వాళ్ళు అలాగే మా ఫ్యామిలీ మొత్తం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, క్లాప్స్ కొడతా అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు చూసి.
ఇంకా ఇచ్చేసిన మా మగజాతి ఆయన ముత్యాలు. ఓకే మేడం గారు, సార్ గారి పేరు? మేడం గారు సపోర్ట్ ఉండండి కొంచెం, మేడం సింగిల్గా ఉన్నారు. లేడీస్ అది అసలు ఎంకరేజ్మెంట్. పర్లేదు చెప్పండి, పేరే కదా అంటే ఈయన చెప్పొచ్చు.
మా తమ్ముడు అయితే చాలా స్పీడ్గా మా అమ్మాయి పేరు అవన్నీ చెప్పేశాడు అనమాట. కానీ మా అమ్మాయి చాలా సిగ్గుపడింది మా తమ్ముడు పేరు చెప్పడానికి. మా అమ్మాయికి చాలా సిగ్గు ఎక్కువ. ఆల్రెడీ ఇంటి దగ్గర పేరు చెప్పడానికి చాలా టైం పట్టింది మా వాడి పేరు చెప్పడానికి. ఇంతమంది ముందు చెప్పాలంటే పాపం తనకి కష్టమే. ఎవరైనా ఆ టైంలో అలానే ఫీల్ అవుతారులేండి, అమ్మాయిలు చెప్పలేరు అబ్బాయిలు చెప్పినంత విధంగా. మా వాడు మాత్రం అన్నిటికీ రెడీ, ఎలా చెప్తే అలాగా నీట్గా చేస్తున్నాడు అనమాట. కానీ ఇవి మాత్రం వాళ్ళిద్దరికి చాలా బాగా గుర్తుండిపోతాయి. ఇంత బాగా జరిగింది మా మ్యారేజ్, ఇలా అంతా మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేసి మమ్మల్ని ఇలా ఆడిచ్చారు, ఇదంతా చాలా బాగా గుర్తుండిపోద్ది. పక్కన ఎవరు గోడలో వాళ్ళు ఉంటే వీళ్ళు చూడండి ఏం చేస్తున్నాడు. మా వాడు స్టేజ్ డెకరేషన్ మీద ఉన్నాయన్ని పూలు అన్నీ తీసేసి అక్కడ స్టెప్స్ డెకరేషన్ చేస్తుంటే సన్నీ గాడు చూడండి ఏం చేస్తున్నాడు. నా పెద్ద కొడుకు కూర్చొని నోట్లో కచ్చీఫ్ పెట్టుకొని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కోసం వేసిన సోఫాలో దర్జా కూర్చొని పక్కన డ్యాన్స్ ప్రోగ్రామ్ చూస్తున్నాడు. భలే సరదాగా అనిపించింది వాళ్ళిద్దరిని చూస్తుంటే. ఇంకా రిసెప్షన్ ఎండ్ అయ్యే వరకు ఇంకా అందరం అక్కడ కూర్చున్నాము చైర్స్ వేసుకొని. పెళ్ళికి వచ్చే ముందంతా పెళ్ళికి వెళ్తున్నాము, తమ్ముడు వాళ్ళు ఫ్యామిలీ ఉంటుంది, అక్క వస్తుంది, పిల్లలు వస్తున్నారు, ఇదంతా సరదాగా ఉండే. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, రిసెప్షన్ అయిపోయింది, రేపు ఇక్కడికి స్టార్ట్ అవ్వాలి కలకత్తా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.